ప్లీజ్ లైవ్కి రండి, కామెంట్ చేయండి. నేను కూడా అన్న వెనకనే పోతా. అటు డోర్ తీయాలి. అబ్బో, అటు మస్కొస్తుంది. గుల్లేరు పట్టుకొని కోతులను కొట్టడానికి పోతున్నాం. కోడి పాపలు. Thank you, thank you so much like ఇచ్చినందుకు. ఇలా ఎండ కొట్టి పాపం చెట్టు మాడిపోయింది, మందార చెట్టు, వాటర్ లేక. ఉసిరి చెట్టు. Hi, hi Praneeth, hi, how are you? ఇది ఒక మందార చెట్టు. హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇది మా ఇంట్లో ఉన్న గార్డెన్. మా ఇంట్లో ఉన్న గార్డెన్ ఇది. Three members watching, please comment చేయండి. జామ చెట్టు, ఇగో జామకాయలు కాసినాయి జామ చెట్టుకి ఇగో. కానీ కోతులు ఉంచట్లేదు, జామకాయలు కాసినాయి. ఎక్కడ అంట? నైస్, మేము ఉండే దగ్గర, మా ఇంటి దగ్గర. Nice, nice, thank you, thank you. గిన్నెలు తోమాలి ఇప్పుడు. త్రీ మెంబర్స్ చూస్తున్నారు. త్రీ మెంబర్స్ అయితే కామెంట్ చేయండి, త్రీ లైక్స్ ఇవ్వండి.
మీది పల్లె?
పల్లె ఎందుకు?
ఆ టైం కరెంట్ గిట్ల పోయినట్టున్నది. ఆ తర్వాత సీన్ వస్తుంది కానీ కరెక్ట్ ఇప్పుడు అక్కడ ఉన్నంత సేపు వచ్చింది. మళ్ళా నెక్స్ట్ వీడియో ట్రాన్సిట్ అయ్యేసరికి లేదు.
దొరికిందిలే.
దొరికిందా?
ఆ.
ఎక్కడుంది? అంతే. అది ఏం మరి కొన్ని కొన్ని
Chandu, hi, hi, good evening Chandu, good evening, welcome to my live. Thank you, thank you so much. తాటి చెట్టు, చింత చెట్టు.
కరెంట్ పోతే రికార్డింగ్ కాదు.
కాదు, పవర్, దాని పవర్ ఉండాలి.
ఇది మా ఇంటి ముందులున్న ఒక చిన్న పార్క్.
అదేనా అంతే.
పిల్లలు ఆడుకుంటుండ్రు పార్కులో.
నా ఓన్లీ మెయిన్ విద్యలు ఉంటాయి.
వైఫై కనెక్ట్ ఉంటుంది.
కరెంటు పోతే వైఫై ఉంటే ఎందుకు, నెట్ ఉంటే ఎందుకు,
కరెంట్ తోటే మొత్తానికి.
కరెంటు ఉంటేనే పవర్ ఆన్ అయితేనే అది ఆన్ అవుతుంది.
కరెంట్ ఉంటేనే ఇప్పుడు వైఫై కూడా.
కరెంటు పోతే వైఫై కూడా యూజ్ అవుతుంది.
వైఫై ఉన్నది ఇంకా రాలే ఇంకా.
రాలేదు వచ్చినా, ఒకవేళ వచ్చినా కూడా బాగా లేట్ వస్తుంది.
లేట్ చేస్తుంది.
ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మా డైసీ ఏమో తింటుంది.
30.
ఈ డైసీని కొట్టాలి, కొడతా నేను డైసీ, కానీ డైసీని పొట్టు పొట్టు కొట్టాలి.
ఎగ్జామ్లో
ఇప్పుడు మన ఊళ్ళో ఎవరు పెట్టించుకోలేరు.
అంటే కానీ తక్కువ.
7 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సైలెంట్లో ఉండొద్దు. కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
2 రోజులు 3 రోజులు అవుతుంది.
హాయ్ చెప్పు డైసీ.
కానీ సిగ్నల్ ఉంటలేదు అసలు ఇక్కడ.
డైసీ పాప.
నాకు 5G రాదు.
ఎందుకు అట్లా?
ఇక్కడ బయటకు వస్తే 5G రాదు. ఎయిర్టెల్
మరి వివో
ఏదైతే ఎయిర్టెల్ అయినా ఇక్కడ ఎందుకు
అసలు ఏదైనా ఉంటలేదు సిగ్నల్. ఐడియా అయినా, జియో అయినా, ఎయిర్టెల్ అయినా, ఏదైనా ఉంటలేదు.
ఇట్లా పోతే రాదు.
అసలు సిగ్నలే ఉంటలేదు ఇంట్లో.
ఇక్కడికి వస్తేనే ఫుల్ సిగ్నల్ ఉంటుంది.
అవును. ఎందుకు మరి అట్లా? మనం
అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే టవర్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, దాన్ని తగ్గిస్తారు. అది తగ్గిస్తే వాళ్ళ పవర్ చార్జెస్ కూడా తగ్గుతాయి.
ఆ, మన ఊళ్ళో ఉన్నట్టు ఇక్కడ ఉండదు.
అదే
మన ఊళ్ళో మంచిగా ఉంటది.
ఊళ్ళో బెటర్, ఊళ్ళో 5G signal
ఆ, ఇక్కడ ఉంటలేదు.
ఇక్కడ బెటర్. ఇక్కడ అంత మెయింటెనెన్స్ అంత చూసుకోరు.
అదే.
ఇక్కడ తెచ్చి మెయింటెనెన్స్ చేయకుండా
మళ్ళీ స్టేషన్ దగ్గర ఉంది కదా, సిగ్నల్ రానిదేమో.
స్టేషన్ దగ్గర సిగ్నల్ ఎక్కువ ఉండాలి.
అవును.
అది ఎందుకు మొత్తుకుంటుందో అడగక్క.
టవర్ ఉంది కానీ అది
లేదంట.
ఊర్లో బాగా
అది ఎందుకు
మనకు ఒకటి ఉండాలి అసలు, ఇట్లా కాళ్ళల్లో కూడా ఒకటి ఉండాలి.
యాది ఇప్పుడు డెవలప్ కావాలి.
మమ్మల్ని అడిగిండు, మా జాగలో టవర్ వేసుకుంటావా? వద్దన్నా.
ఎందుకంటే
హాయ్ అండి. Hi hi, good evening. Welcome to my live. Please comment చేయండి. సైలెంట్లో ఉండొద్దు. ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఏమో.
అడుగు, అది ఎందుకు మొత్తుకుంటుందో అడుగు. అది ఊకే ఎందుకు మొత్తుకుంటుందో అడుగు.
నిజంగానే తమ్ముడు, అది నైట్ మొత్తుకుంటాను ఎందుకు సిగ్నల్? ఆ? ఓ తమ్ముడా,
11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి.
ఇయర్ ఫోన్స్ పెట్టుకో.
ఆహా. Sagar, hi hi, I'm fine from Poona. Sagar గారు, hi hi, good evening. Welcome to my live. Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. వచ్చినట్టే కాదు, ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ డన్ సిస్టర్ అంట. Thank you అన్నయ్య. Thank you, thank you so much. Tea తాగారా అన్నయ్య? టీ కాఫీలు తాగారా? మ్యూట్లో పెట్టినా.
5 members చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. సైలెంట్లో ఉండొద్దు. లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. ఆహాహా అంట నవ్వుతుంది చూడు.
Incoming call from.
కొంత ఇటుక కూడా రావచ్చు. కొంత ఇటుక
పెద్ద ఇటుక తాత. పెద్ద ఇటుక
నువ్వు చేసుకునే 2 రోజులు, పెళ్ళి కాకపోతే మళ్ళీ 2 రోజులు చేసుకో.
చేసుకున్నా కానీ చిన్న ఇటుక ఉండాలి కదా.
నీకు నీకు ఒకటి ఏంటంటే ఈ పక్క గోడ అక్కడ దాకా లేస్తుంది, ఆ పక్క గోడ అక్కడ దాకా లేస్తుందా? దీంటే ఇంతవరకే వస్తుంది,
బేస్మెంట్ దాని ఎత్తులే వాళ్ళు మాకు.
లేస్తుంది.
ఎందుకంటే అది హాస్పిటల్ అయిపోలేదు మాకు. హాస్పిటల్ పటాని కూడా ఎత్తు ఇంకా లేవాలి.
దీంట్లో లేస్తుందా?
Level. Hi sister, hi hi.
లేపట్టదు.
Like done. ఏంటత్తా కనబడతావా?
నేను కనపడు ఎవరాలు
మా చుట్టాలే
కనబడతలేదా?
కనబడరు వాళ్ళు, నువ్వు కనబడతాను.
అయితే 5 లక్షలు చేతిలో పట్టుకుంటే 5 లక్షలు
5 లక్షలు
గోడలు అయి ప్లాస్టింగ్ అవి ఎంత ఉందో మన ప్లాస్టింగ్ గోడలు. ఇక మళ్ళీ దాంట్లో ఏం ముట్టుకోకుండా బయటకు రాకుండా ఏం రాకుండా ఇక బయటకు రాకుండా. ఎందుకంటే వాళ్ళు ముట్టుకుంటేనైనా ఇటు పక్క చేసుకోవచ్చు.
లైక్ డన్ అంట. Thank you thank you thank you.
అట్లా 5 లక్షలు
5 లక్షలు పట్టుకుంటే మిగతా పైసలు అవే వస్తాయి నడుచుకుంటా.
అంతే.
మొదగాలు అయితే 5 లక్షలు అవే వస్తాయి.
అవి ఎట్లా వస్తాయి?
అరే ఇల్లు కట్టుకుంటానని ఎవరో ఇస్తూనే ఉంటారు, అడిగితే ఇస్తూనే ఉంటారు.
నేను పుణ్యాన కానీ తాత.
ఈ కార్తీక పున్నం వరకు ముగ్గు పోసుకొని.
దీపావళి వెళ్ళిన తర్వాత చేసుకో.
అదే అదే దీపావళి వెళ్ళినాక కార్తీక పున్నమికే.
దీపావళి వెళ్ళిన తర్వాత చేసుకో. అప్పుడు చల్లగుంటే అన్ని పనులు నడుస్తాయి.
ఇళ్ళ ఖర్చులు
వాటర్కైనా బోర్ ఉన్నదా?
బోర్లు వేసుకోవాలి.
వేయాల్సిందే. దానికి 70,000 దిగుతుంది.
మోటార్ ఉంది.
మోటార్ ఉన్న పక్కకైతే 50,000 పోతుంది.
50-30 వేలలో పడదా?
ఏంటిది?
ఈ రంధ్రం బోర్ బొక్క 40,000 అయితే ఇక దానికి లక్ష వేసుకోరాదు.
40,000, 40,000, 50,000.
ఈ బోర్ బొక్కకు లక్ష అంటావా?
లక్ష పడదు కానీ 50,000 అయితే ఇప్పుడు మోటార్ అయితే ఉన్నది కదా.
50,000 మోటార్
మోటార్ ఉంటే ఇంకా నీకేంది, దానికి 50,000 అయితే పక్క.
50,000 పైపులు బొక్కకు 50,000.
నా అలా దించేద్దా?
ఒక మోటరే ఉన్నట్టు తాత, పైపులు లేవు.
పైప్ లేదా? పైప్ ఎంత మీటరు? 35 రూపాయలు, 40 రూపాయలు మీటరు. వైర్ గీర 10,000 రూపాయలు వస్తుంది. ఇది 40, 50,000, ఇది 50,000 అంటే 60,000 నీకు అయిపోతుంది. 60, 70,000.
ఇప్పుడు ఈడ ఎడగొడతారు తాత, ఎడగొడతారు ఇప్పుడు మీరు పని.
ఏంటిది? నేను ఊళ్ళో చేస్తాను. వెంకటాపురం. ఈ అమ్మాయి ఎవరు? నేను అక్కడ ఏర్పాటు చేస్తాను.
మరదలే తమ్ముడు భార్య. ఈ తమిళ హోటల్.
అంతేనా?
వీళ్ళు ఇన్ని రోజులు హైదరాబాద్ ఉండే, నెల అవుతుంది.
ఆ,
మన ముందటానికి అమ్మ ఉన్నదా, రంజిత్ గారు వాళ్ళ మేనత్త బిడ్డలు.
ఆ, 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 ఆ.
ముందటనకమ్మ బిడ్డ బిడ్డలు అన్నట్టు మా మేనమామ బిడ్డలు. వాళ్ళ బిడ్డని మా మేనమామకి ఇచ్చిండు.
చూసినట్టు అనుకున్నా కానీ అబ్జర్వ్
ఇక్కడ లేరు వాళ్ళు, హైదరాబాద్.
హోటల్ మంచిగానే ఉంటుంది. మంచిగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత లాభం.
ఉమ్, ఉమ్.
నువ్వు ఇట్లా ఇప్పుడు ఖాళీ ఉంచకుండా ఇప్పుడు ఏమైనా గ్యారెలో చేసుకున్నా కానీ లాభం.
కొంచెం గడు
అటు ఉండి ఈడ పోతలేవు.
ఉంది.
కొంచెం అక్కడ ఏదన్నా పెట్టుకుంటే ఎత్తాం మేము.
ఎలా?
ముందు మా బోర్డు ఉందా ఆడ టీ స్టాండ్ పెడతాం.
ఆ,
వాళ్ళు ఇన్ని రోజులు పెట్టలే,
అక్కడ టీ స్టాండ్ పెట్టితే ఇక
వస్తుంది మరి.
ఇక స్మోకు అది ఇది పెట్టచ్చు కదా టీ స్టాండ్ ఉంటే, అదొకటి ఇదొకటి అని.
వాళ్ళు ఇన్ని రోజులు పెట్టలే తాత.
ఇక అది పెట్టినాక దాని పక్కకి బజ్జీలది ఒకటి టేబుల్.
దీంట్లో పొద్దుగాల ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ, పూరి. దోశ కూడా అవసరం లేదు, ఇదంతా కొంచెం కష్టమైతే దోశ అయితే కానీ పూరి ఉన్ను ఇడ్లీ రాదు.
పూరి.
ఈ రెండు చేసుకుంటే చాయ్ మంచిగా ఉంటుంది. 10 గంటల వరకు క్లోజ్ చేయాలి. తర్వాత 10 11 క్లోజ్ చేసి మనం పని ఒక చాయ్ మళ్ళీ చేసుకుంటారు.
మళ్ళా తర్వాత సాయంత్రం పూట మిర్చి గారెలు షాప్.
ఆ,
కొంచెం రిస్క్ రిస్క్ చాలా రిస్క్ ఉంటుంది, కానీ రిస్క్ మందం పైసలు.
హ్మ్.
ఎంత రిస్క్ అంత పైసలు. మంచి క్లిక్ అయిందనుకో, ముందర గాలి వాళ్ళ వీళ్ళ వేరే. లచ్చిందేపేటల నువ్వు రాత్రి 8 గంటలకు చాయ్, నైట్ 8 గంటలకు పోయి చాయ్ ఇవ్వమంటే అయ్యి. ఎందుకనంటే ఆడ చుట్టుపక్కల ఊళ్ళు ఉన్నాయి. దాని చుట్టుపక్కల ఊళ్ళు మూడుపేట,
అవును.
ఇటు పూలంపల్లె, ఇటు ఉన్నాయి, ఇటు నల్లగుట్ట కూడా అయిపోతుంది. అందువల్ల అక్కడ చాయ్ దొరుకుతుంది. నైట్ 8 గంటల వరకు చాయ్ దొరుకుతుంది.
అటు ఇటు పోతా ఉంటది కాబట్టి
సెంటర్. కానీ మనకాడ 7 గంటలకే అందరూ గప్‌చుప్
గప్చుప్ గందరగోళం అయిపోతుంది.
గప్‌చుప్ గనగోళ మనిషే కనపడడు. మేము నైట్ 9, 10 గంటల దాకా ఈడనే కూర్చుంటాం. హ్మ్.
అదే నైట్ నేను మొన్న హైదరాబాద్ కాక 11, పావుతక్కువ 11 గంటలకు అన్నం తిన్నాను.
ఎవలన్నా ఆర్డర్ గిన
నేను ఇంటికాడ ఎన్ని గంటలు తింటా? పొద్దుగాల 9 లోపు, 9 గంటల లోపు తినేస్తా. మధ్యాహ్నం 1 గంట, 1:30, 2 గంటల వరకు. మళ్ళీ సాయంత్రం కూడా 8 గంటల వరకు తింటా నేను. అసలు 11 అయింది, నీ అవ్వ, ఏందిరా ఈ బతుకు అని నేను అనిపించింది.
అన్ని పెడతారు. దొరకలే.
దొరుకుతా మా దోస్తుగాని దగ్గరికి కుటుంబం దొరికింది.
ఆ.
అయితే నైట్ 8, 11, 11, 11.